23/9/25. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ 10% మాత్రమే అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనా దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళ సంసారాన్ని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. మీకు దేవుడు కూడా చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడను. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా మనము ఎవరితో అయినా వైరం పెట్టుకోవచ్చు, కానీ కరెంటుతో, భార్యతో, దేవుళ్ళతో, డబ్బులతో మనం వైరం పెట్టుకోకూడదు. వాటిని మనం ఎంత బాగా చూసుకుంటే అవి అన్నీ మనల్ని బాగా చూసుకుంటాయని కోరుకుంటూ, ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now. కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు
2 కేజీలు 30, 3 కేజీలు 50.
కేజీ 15, 2 కేజీలు 30. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. అనే ఫుల్ కారం ఉంటాయి. ఒకటి ఒకటి ఉంచి చూపి నా లేదులేనా? ఊన్లే ఊన్లే. అవి ఇంకా ఒక నెల పోలనా, దాని బదులు ఇవి ఇప్పుడు, దాని బదులు ఇవి అట్లా. ఇవి 30 రూపాయల కేజీ, అవి 40 రూపాయల కేజీ. అవి ఇంకా ఎక్కువ కారం దీనికంటే. అల్డు ఆ ముందర వేయాలడు వేసుకో, ఇవన్నీ వేసుకో, అవి ఎక్కువ కారం. మిరపకాయలు కేజీ 25, నూటికి 4 కేలు. బీనీస్ కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. అల్డు వంకాయలు ఏం రేట్ అల్డు? కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యాప్సికమ్. ముల్లంగి కేజీ 30, అర్ధ కేజీ 15 ముల్లంగి. బీరకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 బీరకాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 బెండకాయలు. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. నా నువ్వు మామూలు వచ్చేదిరా అట్లా అట్లా. 23/9/25. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడను. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.